హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to RK media. Friends, Vijayawada వాసులకు సంబంధించి మరో ముఖ్యమైన ప్రకటన అయితే రావడం జరిగింది. ముఖ్యంగా ఆగస్టు 1 నుండి విజయవాడలో అయితే కనుక అమలు చేయబోతున్నట్లు ప్రభుత్వం ప్రకటించింది. సో దానికి సంబంధించిన వివరాలు అయితే తెలుసుకుందాము. వీడియో పూర్తిగా చూసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. లేటెస్ట్ అప్డేట్స్ ఎప్పటికప్పుడు మన ఛానల్ ద్వారా మీకు తెలియచేయడం జరుగుతుంది. వివరాల్లోకి వెళ్ళినట్లయితే కనుక ఇది రీసెంట్గా పైలట్ ప్రాజెక్ట్ కింద ఏపీ ప్రభుత్వం కొత్త పథకాన్ని గుంటూరులో అయితే కనుక స్టార్ట్ చేసింది. ఇప్పుడు విజయవాడ ప్రాంతంలో అయితే కనుక ఆగస్టు 1 నుంచి అమలు చేయాలని నిర్ణయించుకున్నారు. ఏంటి అని చూస్తే కనుక ఆంధ్రప్రదేశ్ పంచాయతీరాజ్ శాఖ గ్రామాల్ని శుభ్రంగా ఉంచేందుకు స్వచ్ఛరథం అనే కొత్త కార్యక్రమాన్ని అయితే మొదలుపెట్టిన విషయం చాలామందికి తెలుసు. సో అయితే పైలట్ ప్రాజెక్ట్ కింద ఒక ఏరియాకి కొన్ని ఏరియాలకే పరిమితం చేయడం వల్ల కొంతమందికి ఇంకా తెలియాల్సి ఉంది. ఈ సిబ్బంది ప్రతి ఇంటికి వచ్చి మీ ఇంట్లో ఉన్నటువంటి పనికిరాని వస్తువులన్నీ తీసుకొని వాటి విలువకు తగ్గట్టు మీకు సరుకులు అయితే ఇస్తారు. లాస్ట్ టైం కూడా దీనికి సంబంధించి ఒక వీడియో చేసినప్పుడు ఏ ఏ వస్తువులు తీసుకుంటారు అంటే సిబ్బంది ఇంటికి వచ్చినా ఏ వస్తువులు తీసుకుంటారు, ఏమేమి ఇవ్వచ్చు, ఇలా చాలామంది డౌట్లు అడిగారు. అలాగే మీరు ఇచ్చిన వస్తువులకి ఎంత విలువ కడతారు, మీకు తిరిగి ఏ ఏ సరుకులు ఇస్తారు, ఇలా చాలామంది అడిగారు. సో దానికి సంబంధించి కంప్లీట్ డీటెయిల్స్ తెలుసుకుందాం. ఆగస్టు 1 నుంచి అయితే కనుక ఇప్పుడు ఎన్టీఆర్ జిల్లాలో ముందుగా రామవరప్పాడులో పైలట్ ప్రాజెక్ట్ కింద స్టార్ట్ చేశారు. ఈ స్వచ్ఛరథం అయితే కనుక ప్రతి రోజు కూడా 2 వార్డులు అయితే తిరుగుతుందని చెప్తున్నారు. విజయవాడలో ప్రతిరోజు 2 వార్డుల చొప్పున తిరుగుతూ ఆ ఏరియాలో ఉన్నటువంటి పనికిరాని వస్తువులన్నీ కూడా తీసుకోవడం, దానికి సంబంధించి మీ ఇళ్ళకే వచ్చి తీసుకోవడం జరుగుతుంది. అలాగే మీకు విలువ కడతారు. అవి ఎంత అంటే కేజీకి 16 రూపాయల నుంచి 20 రూపాయల వరకు మీరు ఇచ్చే వస్తువులకి వాల్యూ కడతారు. ఏమేమి తీసుకోవచ్చు అంటే కనుక మీరు వాడుకునే పొడి చెత్త కింద అయితే కనుక దీన్ని అయితే కన్సిడర్ చేస్తున్నారంటే మామూలుగా మనం చాలా ఐటమ్స్ తెచ్చుకుంటున్నాం కదా, ప్యాకెట్స్కి సంబంధించిన కవర్లు, ఆన్లైన్లో బుక్ చేసుకున్న కవర్లు కానీ, లేదా పాల ప్యాకెట్ కవర్లు కానీ, లేదంటే ప్యాకింగ్ కవర్స్, పాత పేపర్లు కానీ, లేదంటే గాజు సీసాలు, ప్లాస్టిక్ బాటిల్స్, కూల్ డ్రింక్స్ తెచ్చుకుంటారు చాలామంది. ఆ గాజు బాటిల్స్, ప్లాస్టిక్ డబ్బాలు, ఇక అలాగే పనికిరాని బాటిల్స్, పనికిరాని వస్తువులు కానీ, అట్టలు కానీ, పుస్తకాలు కానీ, ఇక అలాగే కంప్యూటర్ వ్యర్థాలు అంటే కనుక మనకి ఎలక్ట్రానిక్ వస్తువులు సంబంధించిన వ్యర్థాలు అంటే పనికిరాని బల్బులు, ప్లగ్లు ఇలాంటివి ఉంటాయి. అలాగే కంప్యూటర్ ఈ వేస్ట్ అంటే పనికిరాని కీబోర్డులు, మౌస్లు, చిన్న చిన్న వైర్లు ఇలాంటివి ఏమైనా ఉంటే అవి, ఇంట్లో మనం వాడుకునే వంటగదిలో వాడుకునే కొన్ని వ్యర్థాలు, ఏదన్నా సరుకులు తెచ్చుకున్నప్పుడు పనికిరాని కవర్స్ ఉంటాయి, నూనె డబ్బాలు అయితే తెచ్చుకున్నప్పుడు ఆ డబ్బాలు కానీ, ఇలాంటి ఏ వస్తువులైనా కూడా మీరు అంటే మనకి తడి చెత్త కాకుండా ఇలాగ పొడి చెత్తలోకి వచ్చేటువంటి ఏదైనా కూడా మీరు ఆ స్వచ్ఛరథం వద్ద అయితే ఇవ్వచ్చు. మీరు ఇచ్చిన ప్రతి ఐటెం వెయిట్కి చూసి కిలోకి 16 రూపాయల నుంచి 20 రూపాయల వరకు కట్టడం జరుగుతుంది. దానికి తగ్గట్టుగా మీకు అక్కడ అందులో అయితే కనుక కొన్ని సరుకులు అయితే ఆ స్వచ్ఛరథంలో కొన్ని సరుకులు అయితే ఉండడం జరుగుతుంది. షాంపూ ప్యాకెట్స్, కాఫీ పొడి ప్యాకెట్లు, బూస్ట్ ప్యాకెట్స్, అట్లాగే చిన్న చిన్న కిరాణా సరుకులన్నీ కూడా ఆ స్వచ్ఛరథంలో అయితే ఉండడం జరుగుతుంది. మీ దగ్గర నుంచి తీసుకొచ్చిన ఈ వేస్ట్ని అయితే తీసుకొని ఆ వాల్యూ కట్టి కేజీకి 20 రూపాయల నుంచి 16 రూపాయల నుంచి 20 రూపాయల వాల్యూ కడతారు.
ఎన్ని కేజీలు వచ్చిందో అంత వాల్యూకి తగ్గట్టుగా మీకు అక్కడ మీరు సరుకులు అయితే తీసుకోవచ్చు. సో విజయవాడలో ఆగస్టు 1 నుంచి అయితే కనుక స్టార్ట్ అవుతుంది. ప్రతిరోజు కూడా 2 వార్డులకి అయితే కనుక ఈ యొక్క వెహికల్ వెళ్ళి ఇంటింటికి తిరిగి మీ దగ్గర ఉన్న పుస్తకాలు కానీ ఇలాంటి ఏదైనా కూడా మీరు వేస్ట్ అయితే వేయచ్చు. దానికి తగ్గట్టు ఆ డబ్బులు అయితే సరుకులు అయితే ఇస్తారు, డబ్బులు ఎవరు ఎంత మీరు ఐటమ్ ఇస్తున్నారో దానికి తగ్గట్టు సరుకులు అయితే ఇవ్వడం జరుగుతుంది. సో ఇన్ఫర్మేషన్ ఇస్తే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.